ఓకే, నేను Eluru two town CI మాట్లాడుతున్నాను. నా పేరు కె అశోక్ కుమార్. సో Eluru పట్టణంలో గత 2 రోజుల క్రితం ఒక మైనర్ బాలికపై అత్యాచారం అని చెప్పి సోషల్ మీడియాలో విపరీతంగా ప్రచారం జరిగింది. ఈ ప్రచారాన్ని మేము ఖండిస్తున్నాము. అటువంటిది ఏమీ జరగలేదు. సుమారు 3వ తారీఖున రాత్రి 8, 8:30 గంటల ప్రాంతంలో మాకు 112 కాల్ రావడం జరిగింది. దాని మీద ఇమీడియట్ గా మేము సిబ్బంది స్పందించి అక్కడికి వెళ్ళడం జరిగింది. ఆ స్పృహ తప్పిపోయిన స్త్రీ ఎవరైతే ఉన్నారో ఆమె స్కూల్ యూనిఫామ్ ధరించడంతో అందరూ కూడా తప్పుగా భావించారు. కానీ మేము ఇమీడియట్ గా ఆమెని హాస్పిటల్లో జాయిన్ చేసి ట్రీట్మెంట్ చేయించాము. ఆమె వివాహిత, అలాగే ఆమె వడ్డెర కులానికి చెందింది. తర్వాత ఏదైతే ఈ స్పృహ లేకుండా ఉందో ఆ సమయంలో ఒక ఇద్దరు యువకులు ఆమెని అసిస్ట్ చేస్తూ నీళ్లు పట్టించడం జరిగింది. చుట్టుపక్కల వారు కేకలు వేయడంతో అక్కడి నుంచి వాళ్ళు వెళ్ళిపోయారు. సో దాన్ని ఆసరాగా తీసుకుని అక్కడ ఏదో జరిగిందని చెప్పి ఆ అమ్మాయి మీద అత్యాచారం అని చెప్పి లేనిపోని అసత్య ప్రచారాలను కూడా సోషల్ మీడియాలో చేయడం జరిగింది. దీన్ని మేము ఖండిస్తున్నాము. అలాగే ఇప్పటిదాకా మేము జరిపిన దర్యాప్తులో, ప్రాథమిక దర్యాప్తులో కానీ, విచారించిన సాక్షులను బట్టి కానీ ఆ అమ్మాయి స్పృహలోకి వచ్చింది. ఆ అమ్మాయిని మాట్లాడాము, ఆ తల్లిదండ్రులతో మాట్లాడాము. ఇప్పుడు దాకా మాకు అత్యాచారం జరిగినట్టు ఎటువంటి నిర్ధారణ కూడా కాలేదు. సో ఈ విధంగా సోషల్ మీడియాలో అసత్య ప్రచారం చేసినట్లయితే, అదేవిధంగా ప్రజలను భయభ్రాంతులు గురి చేసే విధంగా కూడా ఏ విధమైన సోషల్ మీడియాలో అసత్య ప్రచారం చేసినా వారిపై ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకుంటామని ఈ పత్రికాముఖంగా తెలియపరుస్తుంది.